Hi friends, welcome back to Swapna collection అండి. ఈ రోజైతే కొంచెం బాధతో అయితే వీడియో అయితే చేస్తున్నా. ఎందుకు అంటే అసలు అంటే ఇంట్లో వర్క్ చేసుకునే వాళ్ళకి రెస్పెక్ట్ లేదా, ఇంట్లో స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకి రెస్పెక్ట్ లేదా, బయట షాపులు పెట్టి కుడితేనే, షాపులు పెట్టి చేస్తేనే రెస్పెక్ట్ ఇస్తారా, షాపులు పెట్టిన వాళ్ళకే అంత ఇది చేస్తారా అనేది అయితే ఒక చిన్న ఫీలింగ్తోనైతే నేను ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియో కరెక్టా కాదా, నా బాధలో న్యాయం ఉందా లేదా అనేది అయితే మీరే చెప్పాలి. ఎంతమందికి ఇలా జరిగిందో కూడా నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఏం లేదండి, ఈరోజైతే మార్నింగ్ ఒకరైతే వచ్చినారు, లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయాలి అని ఫ్యాబ్రిక్ అయితే తీసుకొని వచ్చినారు. ఓకే చేస్తాను అని చెప్పినాను. ఎంత అని అడిగినారు. అంటే డిజైన్ ఇట్లా ఏం లేదు, అంటే నార్మల్ డిజైను మనం కుట్టే విధంగా అంటే 550 రూపీస్ అండి అని చెప్పినాను. బయట మ్యాక్సిమం మా దగ్గర అయితే 700-800 అయితే ఉందండి, షాపుల్లో అయితే 1000 ఉంది. సరే ఇక మనకు తెలిసిన వాళ్ళు అనేసి నేను 550 చెప్పిన. 300 స్టిచ్చింగ్ చేయొచ్చు కదా అంటారు. అసలు లాంగ్ ఫ్రాక్ 300 ఎవరైనా స్టిచ్చింగ్ చేస్తారా? నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అసలు లాంగ్ ఫ్రాక్ ఎవరైనా 300 స్టిచ్చింగ్ చేస్తారా? మీరే చెప్పండి. నేనైతే లేదు, స్టిచ్చింగ్ అయితే నేను చేయను, 300కి అయితే ఎవరు చేస్తారో వాళ్ళ దగ్గర చేసుకోండి అని మెల్లగానే చెప్పిన. చెప్తే తను అంటుంది, ఇంట్లోనే కదా నువ్వు స్టిచ్చింగ్ చేసేది, ఏమన్నా షాపా, ఇంట్లో ఉండే కదా చేసేది, చేయొచ్చు కదా అనేసి అంటున్నారు. అంటే ఇంట్లో ఉండి చేస్తే అది స్టిచ్చింగ్ కాదా? ఇంట్లో ఉండి చేసేది అది కష్టం కాదా? షాపులో చేస్తేనే కష్టమా? ఇంట్లో ఉంటే ఇప్పుడు అది ఇంట్లో ఆడ పడేస్తే కటింగ్ అయిపోతుందా, స్టిచ్చింగ్ అయిపోతుందా, మనం ఏం చేయకుండా అయిపోతుందా? అది కాదు కదా. షాపుల్లో అయినా ఇంట్లో అయినా అదే పని కదండి. ఎందుకంత చులకన చేసి మాట్లాడతారు ఇంట్లో చేసుకునే వాళ్ళని? ఆ 300 కుట్టొచ్చు కదా, నువ్వు ఇంట్లోనే కదా కుట్టేది, ఆ షాపా అంటే మరి షాప్ ఉన్న దగ్గరికే వెళ్ళండి మీరు, నేనేం వద్దనట్లే కదా. ఆ 300 కుట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు కదా. షాపా అంటే షాపుల్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళదే పని, మాది పని కాదు. ఇప్పుడు మీకు ఏ విషయంలో అంటే మీకు స్టిచ్చింగ్ బాగలేకపోతే, మీకు ఫిట్టింగ్ బాగాలేకపోతే, మీకు ఫినిషింగ్ బాగాలేకపోతే, నేను డిజైన్ మీకు మీరు అడిగినట్టు నేను డిజైన్ పెట్టకపోతే అప్పుడు మీరు అనండి నన్ను. అంతేగాని అంత పర్ఫెక్ట్గా కుడుతున్నప్పుడు ఎందుకండి అంటారు? మీకు నచ్చని నీ స్టిచ్చింగ్ నచ్చనప్పుడు మీరు చెప్పండి. అంతేగాని ఇంట్లో కుట్టే వాళ్ళే కదా 300 తీసుకోండి అంటే ఇంట్లో కుట్టే వాళ్ళదైనా షాప్లో కుట్టే వాళ్ళదైనా ఒకే కష్టం అండి, అదే కష్టం. వాళ్ళు పడేది అదే కష్టం, మేము చేసేది అదే కష్టం. మరి ఎందుకు ఇంట్లో కుట్టుకునే వాళ్ళని అంత లోకో చేసి మాట్లాడతారు, అంత చిన్న చూపు చూస్తారు, దేనికోసం అండి? తను నా బిడ్డ ఫ్రాక్స్ డిజైన్స్ చూసి వచ్చిన అనైతే అనింది. మరి నీకు నా బిడ్డ డ్రెస్సులు నచ్చే కదా వచ్చింది, నా బిడ్డ డ్రెస్సులు నచ్చే కదా, ఆ డిజైన్స్ మీరు బయట చూపిస్తే ఎక్కువనే చెప్తారు కదా. బయట ఇప్పుడు మీరు కుట్టించినప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు ఆమె తెచ్చిన సైజు ఫ్రాక్ కూడా అది బయట కుట్టించినారు. నేను ఎంత అనేసి అడిగితే 750 అనేది చెప్పినారు. మరి బయట 750 కుట్టించినప్పుడు నా దగ్గర 550 ఇయ్యనికేంది? సరే 500 అన్నా అదొకలాగా ఉండేది. మరి 300 అంటే 300కి ఎవరు కుడుతున్నారండి? బ్లౌజెసే కుట్టట్లేరు 300కి. అలాంటిది లాంగ్ ఫ్రాక్ నీకు 300లో ఎవరైనా కుడుతున్నారా? మీరే చెప్పండి అసలు. ఎట్లా అంటే నువ్వు ఇంట్లోనే కదా కుట్టేది అంటే, ఇంట్లో కుట్టే వాళ్ళది పని కాదా? నాకు వచ్చిన పని నేను చేసుకుంటున్నా. అంటే నేను షాప్ పెట్టి నేను చేసుకునే అంత నాకు లేదు. అందుకోసం నేను ఇంట్లో కుట్టుకుంటున్నా. నేను ఇంట్లో కుట్టుకుంటున్నా, ఇంట్లో శారీస్ సేల్ చేసుకుంటున్నా. నాకు చేతనైన పని అయితే నేను చేసుకుంటున్నా. ఇంట్లో అయితేంది, షాప్ అయితేంది. అంటే షాప్ పెడితేనే రెస్పెక్ట్ ఇస్తారా? ఇంట్లో అయితే రెస్పెక్ట్ ఇవ్వరా? మీరు రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్లేదండి, కాకపోతే అంత చిన్నతనంగా చిన్న చూపు చూసినట్టుగా అయితే మాట్లాడకండి. చాలా బాధేస్తుంది అలా మాట్లాడినప్పుడు. ఎందుకు చెప్పు అంత చిన్నతనం చేస్తారు? మీరు ఇంట్లోనే కదా చేసుకునేది, అంటే ఇంట్లో ఉంటే చేసుకుంటే కష్టం కాదా అనేది నాకైతే చాలా బాధ అనిపించిందండి. మీరు ఇవ్వకపోతే ఇంకా వేరే వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఉన్నారు కదా మాకు. తను ఏమంటుంది, ఇప్పుడు నువ్వు కుడితే కదా నీకు 300 వస్తాయి కదా, ఇప్పుడు నేను ఇది ఇవ్వకపోతే ఆ 300 రావు కదా అనేసి మాట్లాడుతుంది. అంటే 300 నువ్వు ఇప్పుడు నువ్వు ఇచ్చే 300కు నేను అంత కష్టమైతే చేయలేదు కదా, నా కష్టానికి తగ్గ ఫలితం అయితే నాకు రావాలి కదా, నేనైతే ఎక్కువ ఫలితం కూడా ఆశిస్తలేను కదా. నువ్వు ఇవ్వకపోతే నాకు ఇంకా వేరే ఉంటాయి కదా కుట్టుకోనికి, నాకు ఇచ్చేవాళ్ళు నాకు ఉంటారు. కాకపోతే అంత ర్యాష్గా మాట్లాడడం నాకు నచ్చలేదు. ఎందుకండి అంత ర్యాష్గా మాట్లాడడం? ఒక కష్టపడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంత ర్యాష్గా మాట్లాడితే వాళ్ళకు ఎంత బాధ అనిపిస్తుంది, ఎంత ఉంటుంది మీరే చెప్పండి అసలు. నా బాధలో న్యాయం ఉందా లేదా చెప్పండి మీరు అసలు. ఈ విధంగా మాట్లాడితే ఏంటండి? నేను చాలా కుడతాను, చేస్తాను. నాకు ఏది చేతనైనంత పని నేను ఆన్లైన్ బిజినెస్ చేసుకుంటున్నాను, టైలరింగ్ చేస్తున్నాను, నా చేతనైనంత పని నేనైతే చేసుకుంటున్నా. ఎందుకు మీరు వచ్చి అంత చిన్న చూపు చూస్తారు, చిన్నతనం చేస్తారు? నాకైతే నచ్చలేదండి మీరు అన్నది. సారీ అండి ఎవరైనా బాధపడి ఉంటే. ఈ నాతో అలా మాట్లాడిన వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఉండొచ్చు, చూస్తుండొచ్చు. ఒకవేళ చూసినా కూడా మీరు బాధపడి ఉంటే అయితే క్షమించండి. కాకపోతే నాకు చెప్పాలనిపించి అయితే నేను చెప్పేసిన. మార్నింగ్ కూడా నేనైతే స్టిచ్చింగ్ అయితే చేయనని అయితే చెప్పేసిన. కాకపోతే ఇచ్చి అయితే వెళ్ళినారు, 500 స్టిచ్చింగ్ చేయమని అయితే ఇచ్చి అయితే వెళ్ళినారు. కాకపోతే మీరు అన్న మాటలు అయితే నాకు నచ్చలేదండి, నాకైతే బాధ అనిపించింది. ఆ బాధతోనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. సారీ ఇంకెవరైనా బాధపడి ఉంటే అయితే క్షమించండి. మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైందా లేదా నాకైతే చెప్పండి. ఇళ్ళలో కుట్టుకునే వాళ్ళు, టైలరింగ్ చేసుకునే వాళ్ళకి ఇలా ఎవరైనా మాట్లాడతారా, ఇలా ఎవరైనా బార్గింగ్ చేస్తారా, అంటే ఇంట్లో కుట్టుకునే వాళ్ళే కదా అనేసి ఎవరైనా అంటారా, ఇంట్లో కుట్టుకునే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకుండా చూస్తారా? ఎవరికైనా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైందా లేదా నాకైతే చెప్పండి. నాకైతే ఇలా అనిపించింది, నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంతే, బాయ్ ఫ్రెండ్స్.